దాల్చిన చెక్క పాలు తాగితే శరీరంలో జరిగే అద్భుతమైన మార్పులేంటో తెలుసుకుందాం. దాల్చిన చెక్కను అద్భుతమైన స్పైస్గా పరిగణిస్తారు. ఎందుకంటే ఇందులో అనేక health, బ్యూటీ బెనిఫిట్స్ ఉన్నాయి. పాకశాస్త్రంలో చాలా పవర్ఫుల్ అండ్ ఫేమస్ దినుసు ఇది. sweets, ఇతర రకాల ఆహారాల్లో దీన్ని ఉపయోగిస్తారు. ఆహారాల్లో అద్భుతమైన రుచిని అందించే దీనిలో దాగున్న ఆరోగ్య రహస్యాలు అన్నీ ఇన్నీ కావు. దాల్చిన చెక్కలో మెడిసినల్ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా దీన్ని పాలలో కలుపుకొని తీసుకుంటే పొందే ఫలితాలు అమోఘమైనవి. యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్న దాల్చిన చెక్కను యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్న పాలలో కలిపి తీసుకుంటే మరింత ఎక్కువ ప్రయోజనాలు పొందవచ్చునని అధ్యయనాలు చెప్తున్నాయి. దాల్చిన చెక్క పాల ఆరోగ్య ప్రయోజనాలు కొన్ని ఏళ్లుగా నిపుణులు స్టడీ చేస్తున్నారు. ఇది డయాబెటీస్ను నివారిస్తుందని తేల్చాయి. ఈ పాలు ప్రిపేర్ చేయడం కూడా చాలా తేలిక. ఒక కప్పు వేడి పాలకు రెండు టీ స్పూన్ల దాల్చిన చెక్క పొడి కలిపి తీసుకోవడం అంతే. డైలీ డైట్లో దీన్ని చేర్చుకోవడం వలన ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. జీర్ణక్రియకు దాల్చిన చెక్క పాలు తాగడం వల్ల డైజెషన్ ప్రాసెస్ మెరుగ్గా ఉంటుంది. గ్యాస్ట్రో ఇంటెస్టినల్ స్పామ్స్ని ఇది స్మూత్గా మార్చి పొట్టలో వచ్చే అసౌకర్యాన్ని అరికట్టి జీర్ణక్రియ సజావుగా సాగడానికి సహాయపడుతుంది. టైప్ టూ డయాబెటీస్తో బాధపడేవాళ్లు దాల్చిన చెక్క పాలు రెగ్యులర్గా తాగడం వలన బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయని అధ్యయనాలు చెప్తున్నాయి. కంటి నిండా నిద్రపోవాలని భావించేవాళ్లు దాల్చిన చెక్క పాలు తాగితే చాలు, హ్యాపీగా నిద్రపోవచ్చు. కేవలం రాత్రి నిద్రకు ముందు ఒక గ్లాస్ తాగండి, చిన్నపిల్లల్లా హ్యాపీగా నిద్రపోతారు. దాల్చిన చెక్క పాలు తాగడం వల్ల జుట్టు, చర్మానికి అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుస్తాయి. ఇందులోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉండడం వల్ల ఇది జుట్టుకి, చర్మానికి మంచిది. అందమైన కురులు, మెరిసే చర్మం పొందాలనుకునే వాళ్ళు రెగ్యులర్గా ఈ పాలు తాగడం మొదలుపెట్టండి. ఇక బలమైన ఎముకలకు, వయసు పెరిగిన వాళ్ళలో ఎముకలు బలంగా ఉండటానికి ఈ పాలు సహాయపడతాయి. రెగ్యులర్గా దాల్చిన చెక్క పాలు తాగడం వలన వయసు పెరిగిన తర్వాత వచ్చే కీళ్ల నొప్పులు, ఎముకల సమస్యలకు దూరంగా ఉండవచ్చునని నిపుణులు చెప్తున్నారు. దాల్చిన చెక్క కలిపిన పాలలో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉండడం వలన పంటి సమస్యలకు కారణమయ్యే బ్యాక్టీరియాను చంపేస్తుంది. క్యావిటీస్, ఓరల్ ప్రాబ్లమ్స్ దూరంగా ఉంటాయి. ఇక జలుబు, ఫ్లూ. సాధారణంగా దగ్గు, ఫ్లూ వంటివి నివారించడానికి ఈ పాలు ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఇన్ఫెక్షన్లు దరిచేరకుండా హానికర బ్యాక్టీరియాను నివారించి హెల్తీగా ఉండటానికి సహాయపడుతుంది. ఇవండి దాల్చిన చెక్క పాలు తాగడం వల్ల మన శరీరంలో జరిగే అద్భుతమైన మార్పులు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.